హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మాదైతే ఈరోజు నాటుకోడి పులుసు రాగి సంగటి అండి. ఇవి చేసే విధానం చూపిస్తానండి ఇప్పుడు. మసాలా అండి, ధనియాలు, చెక్క, లవంగాలు, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, అల్లం. నాటుకోడి పుంజు మాంసం కదా, ముందుగా ఇలా బాయిల్ చేసుకోవాలండి. బాగా మె ముక్క కొంచెం మెత్తబడిన దాకా ఉడికించుకోవాలి. సంగటికి రైస్ పెట్టండి, రైస్ ఉడికిపోతుంది. దీనిలో కూడా రాగి పిండి వేసి కలుపుకోవాలండి. పిండి వేస్తున్నాను. రాగి ముద్దలోకి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. రైసు రాగి పిండిని బాగా ఇలా కలియబెట్టుకొని ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ముద్దలు చేసుకోవాలండి. అండి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మసాలా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. దీనిలో ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నామండి మనం. ఇలా బాగా కలియబెట్టుకోవాలి. రాగి సంగటిని ఇలా ముద్దల్లా చేసుకోవాలి. ఇలా ఆడుతా ఉడుకుతా ఉన్న చికెన్లో కారం వేసుకోవాలండి. మనం ఉప్పు పసుపు ఇందాక ఉడికించేటప్పుడు వేసుకున్నామండి, కావాలంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. దానిలో ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా, కొంచెం కరివేపాకు అండి. మనం పుదీనాలు కొత్తిమీర గట్రా ఏమి వేయకుండా సింపుల్గా ఇలా చేసుకుంటున్నామండి. కమ్మ కమ్మడి నాటుకోడి చికెన్ రెడీ అండి. రాగి ముద్ద, నాటుకోడి పులుసు అండి. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనిలోకి ఆనియన్, నిమ్మకాయ అండి. మా రాగి సంగటి నాటుకోడి పులుసు రెడీ అండి. మీరందరూ ఏం తిన్నారో, ఏం నాన్ వెజ్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదైతే రాగి సంగటి నాటుకోడి పులుసు అండి. మీరందరూ ఇవాళ సండే స్పెషల్ ఏమేమి నాన్ వెజ్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.